నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి ఆరికెపూడి కోడూరి కౌసల్యాదేవి గారు రచించిన శంఖుతీర్థం ధారావాహికం నుండి 18వ భాగం ముగింపును వినేసేద్దామండి. మామూలు చావు కాదు గనక మంగశవాన్ని పోస్ట్ మార్టం చేసి మరీ అప్పగించారు. ఆ తతంగం అంతా అయ్యేసరికి మధ్యాహ్నం 3 గంటలైంది. గోపన్న శవాన్ని అతడి తాలూకు వారు తీసుకుపోయారు. మన ఊరు తీసుకుపోదామా అన్నాడు రెడ్డి. ఎందుకు? అతి నెమ్మదిగా విచారంగా అన్నాడు చక్రధరం. మట్టిలో కలిసిపోయేదానికి ఎక్కడైతే ఏంటి, మన పిచ్చి కానీ. మరెవరూ మాట్లాడలేదు. మౌనంగా ఆ ఏర్పాట్లు చేయసాగారు ఆఫీసర్ రెడ్డి, ధర్మయ్య. శ్మశానం నుండి తిరిగి వచ్చేసరికి చాలా రాత్రి అయింది. ఎందరు ప్రయత్నించినా చక్రధరం చేత పచ్చినీళ్లైనా తాగించలేకపోయారు. తనలో తను మదన చెందుతూ శయ్య చేరాడు. ఆదిలోనే అమ్మ చెప్పింది ఇక్కడ ఉద్యోగం అనర్థహేతువని. ఆ సమయాన్న ఏ శనిదేవత నెత్తి మీద తాండవమాడుతూ ఉందో. ఏ విషయంలోనూ అమ్మ మాటకు ఎదురాడని నేను మొండి ధైర్యంతో ఆమె మాట మీరాను. నాకేం భయం అనుకున్నాను, కానీ నా వలన ఇన్ని అనర్థాలు సంభవిస్తాయని, ఇంత చరిత్రకు నష్టమవుతాయని ఊహామాత్రంగానైనా భరించలేకపోయాను. అమితంగా పశ్చాత్తాపపడుతూ ఏ తెల్లవారుజామున కళ్ళు మూసిన అతడికి చిత్రమైన కలొచ్చింది. మాధవయ్య, లక్ష్మీదేవి, మోహిని ఆకాశ మార్గాన ఎక్కడెక్కడికో అంతకంతకు పై పైకి వెళ్ళిపోతున్నారు. వారు ధరించిన వస్త్రాల ధవళత ఎన్నడూ చూడలేదు తాను. తనను ఆశీర్వదిస్తూ చిరునవ్వులు చిందిస్తూ చూస్తూ ఉండగానే అంతర్ధానమైపోయారు. ఆశ్చర్యంగా తల తిప్పి చూసిన అతడికి నీటి ప్రవాహంలో కొట్టుకుపోతున్న వందనాదేవి శోకిస్తూ కనిపించింది. ఆశ్చర్యపోయి మరొక వంక చూశాడు. రామయ్య, రుక్మిణి ముళ్ల కంపలో పడి ఏడుస్తున్నారు. మళ్లీ చూశాడు. వందన తన వైపే ఆశగా చూస్తోంది, దైవాన్ని ప్రార్థిస్తోంది. తనను తాను చూసుకున్నాడు. ఎక్కడో చాలా ఎత్తు మీద ఆకాశంలో విహరిస్తున్నాడు తాను. వస్తున్నా వందన, నేనొస్తున్నా. కిందకి దూకపోయిన చక్రధరం మెలకు వచ్చేసి మంచం పైన లేచి కూర్చున్నాడు. ఇంకా చీకట్లు పూర్తిగా విడవలేదు. శేషారెడ్డి, శేఖర్, అర్జున్, బ్లాక్ ఆఫీసర్ అందరూ అక్కడే ఆదమర్చి నిద్రపోతున్నారు. అవును, అది స్వప్నమే. ఇది శేఖర్ ఇల్లు. ఏమిటి కల ఇలా వచ్చింది? మంగ ఏమైపోయింది? చచ్చిపోయింది, నేనే పాతి పెట్టొచ్చాను. మరి అంత సజీవంగా పూర్వపు చలాకీతనంతోనే ఎలా కనిపించింది? తిరిగి మీమాంస ప్రారంభమైంది మనసులో. గుండెలు పిండినట్లయింది. ఏం బాబు, లేచావా? బయటికి వెళ్ళినట్లున్నాడు, లోపలికొస్తూ ప్రశ్నించాడు ధర్మయ్య. సమాధానంగా ఓసారి ఆయన వంక చూసి తిరిగి తలవాల్చుకున్నాడు చక్రధరం.
ఎప్పుడు ఏ చికాకు కలిగినా ధర్మయ్య మాస్టారు సుముఖంలో ఆ విచారాన్నంతా వెళ్లబోసుకుని ప్రశాంత మనస్కుడయ్యేవాడు. కానీ ఇప్పుడు ఆయన ఆదరం కూడా అతడి అశాంతిని ఏమాత్రం చెదరగొట్టలేకపోయింది. ఇవాళ ఇంటికి వెళ్ళిపోదామా? అతడి తల నిమురుతూ అడిగాడు ధర్మయ్య. పసివాడిలా ఒక్కసారి పావురమన్నాడు చక్రధరం. ఎందుకు మాస్టారు, ఏ ముఖంతో వెళ్ళను? నీ తమ్ముణ్ణి జైలుకు పంపి మరదల్ని పిచ్చాసుపత్రిలో వేసి మేనకోడల్ని మట్టి చేసి వచ్చానని ఏ ముఖంతో అమ్మకు చెప్పను మాస్టారు? అమ్మ నా ముఖం చూస్తుందా? అభిమానం, అహం, అంతస్తు అన్నీ మరచి కదిలి కదిలి ఏడ్చాడు. అతన్ని దగ్గరగా తీసుకుని అనునయంగా తల నిమిరాడు ధర్మయ్య. నీ వంటి వారు కూడా ఈ విధంగా ఆలోచిస్తే ఇంకేముంది చక్రి? అంతా కర్మ పరిపాకం, దైవ ఘటన. వ్యక్తులం కారణంగా కనిపిస్తామే కానీ నిజంగా బాధ్యులం కాదు. ఇంతలో ఒక్కొక్కరే నిద్రలేచారు. అడుగడుగునా బ్రతిమాలించుకుని అందరినీ ఇబ్బంది పెట్టకూడదనుకున్న చక్రధరం మౌనంగా అందరితో పాటు కాఫీ పలహారాలు స్వీకరించాడు. బయట డ్రైవర్ జీపు సిద్ధం చేస్తున్నాడు, మీరు త్వరగా రండి అన్నాడు బ్లాక్ ఆఫీసర్. శేఖర్, రెడ్డి, ధర్మయ్య అప్పటికే తయారుగా ఉన్నారు. అదేమిటి అప్పుడే వెళ్ళటం ఏంటి? మామయ్య విషయం చూడొద్దు అన్నాడు చక్రధరం. ఇప్పట్లో అతడి విషయం చూడటానికి ఎవరు తరం? అదే మెల్లగా తేలుతుంది, మనమేం చేయలేము. అదీగాక మరొక విషయం చెప్పాలి. ఇప్పుడే రేడియోలో విన్నాం, అందుకే మేమందరం అంత తొందరలో ఉన్నాం. మన ఊరి పరిసరాలన్నీ ఆనవాలైనా తెలియకుండా జలమై ఉన్నాయట. విశేష జన నష్టం అని చెప్తున్నారు. నిన్న మధ్యాహ్నం కొండలలో సెలయేరు విపరీత వర్షాల వలన ఉన్నట్లుండి పొంగి ఊళ్ళ మీద పడిందిట అన్నాడు ఆఫీసర్. భగవాన్! చేతులు నెత్తిన వేసుకుంటూ వారిని అనుసరించాడు జీపు దగ్గరకు చక్రధరం. జీపు శరవేగంతో దూసుకుపోయింది. ఎంత వేగంగా వెళ్ళినా ఉదయం 10 గంటలైంది చక్రపురం పరిసరాలు చేరేసరికి. దారి పొడుగునా చెట్ల కింద కొండల మీద ఎక్కడ పడితే అక్కడ నిర్వాసితులైన జనం. జీపును కొంచెం వేగం తగ్గించి తమ ఊరి ప్రజల ముఖాలు ఎక్కడైనా కనిపిస్తాయేమోనని పరికిస్తూ ప్రయాణం చేయసాగారు. అనుకున్నట్లుగానే ఒకచోట దారి పక్కన కొండవాళ్ళ దగ్గర శేషారెడ్డికి పరిచితులైన కొందరు కనిపించారు. జీపు ఆపి ప్రశ్నించగానే తేలిన సారాంశం. ఏమో బాబు, ఎన్నేళ్లుగా ఉన్నాము, 80 ఏళ్ల ముసలోళ్ళం కూడా ఉన్నాము. మా ఎరికలో ఎప్పుడూ ఇలా అడవి గడ్డ పొంగి మన ఊళ్ళ మీద పట్టం చూడలేదు, వినలేదు. ఉన్నట్టుండి వచ్చి ముంచేసింది. ఎప్పుడూ చూడం. ఆ నీరును చూడగానే చెట్టుకో పిట్టన్నట్టుగా అయిపోయాము. ఆస్తులు పోయాయి, పశువులు పోయాయి, కట్టుగుడ్డలతో మిగిలాము. కొందరు తల్లి బిడ్డ కూడా విడిపోయారు. ఏమో ఆ గంగమ్మ తల్లి ఆకలి ఎంతగా ఉందో, ఎందరిని పొట్టన పెట్టుకుందో.
ముఖముఖాలు చూసుకుంటూ మరికొంత ముందుకు పోయారు. స్వప్న అర్థాన్ని చూచాయిగా గ్రహించగలిగిన చక్రధరం మనసు రాయి చేసుకుని అందరికంటే ధైర్యంగా కూర్చున్నాడు. వేగంగా పరిగెడుతున్న జీపు జనం కొందరు దారికడ్డం వచ్చి ఆపటంతో ఆగిపోయింది. వారిలో చాలామంది చక్రపురం జనులే. ఆనందంగా ఆత్రంగా అడిగాడు చక్రధరం, అందరూ బాగున్నారా? మా వాళ్ళు ఎక్కడున్నారు? అందరూ తలలు వాల్చారు. ఏం చెప్పరేం? ఏం చెప్పం బాబు, ఉప్పెనలా వచ్చి పడుతున్న వరదను చూసి మీకిచ్చిన మాట కూడా మర్చిపోయాము. ఎవరి ప్రాణాల కోసం వాళ్ళమే చెట్టు పుట్టా పాలైపోయాము. ఇంకా ఎవరి కుటుంబ పోళ్ళం వాళ్లతో కలవలేదు. ఏడుసారి వెధవలు, ఇంత ప్రయోజకులను తెలిసే నేనుంటానంటే మహాధీరుల్లాగా నన్ను తరిమేశారు. పోనీ ఇదైనా చెప్పండి, మీరు పారిపోయి వచ్చే ముందు కాస్త ఇంట్లో వాళ్ళకి ఒక కేకైనా వేశారా ఇలా వరదొస్తుందని? అది లేదా? అర్జున్ కోపంగా అడిగాడు. నసుగుతూ నిల్చున్నారు వాళ్ళు. ఏం? గద్దించాడు రెడ్డి. ఒకడు నసిగాడు. ఏసినట్టే జ్ఞాపకం అండి. అయినా ఊరంతా అల్లకల్లోలమైపోతే ఆరికి మాత్రం తెలియదేటండి, ఎక్కడో జాగ్రత్తగానే ఉంటారు. మరొకడు చెప్పాడు. ఆ ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది, వందనమ్మ ఆశ్రమంలో లేదప్పుడు. ఎందరెంత చెప్పినా వినకుండా పువ్వులు కుంకుమ పట్టుకుని నిన్న ఆవిడ తల్లి చచ్చిపోయిన దినమట పూజ చేయటానికి వెళ్ళింది సమాధి దగ్గరకు. అందరి ఒళ్ళు చల్లబడిపోయింది ఆ మాటలు వినగానే. ముఖం కొట్టుకున్నాడు శేషారెడ్డి. ఈ ఆడవాళ్ళకొక దురలవాటు అనాది నుండి వస్తూనే ఉంది. ఆనాడు లక్ష్మణుడు గీసిన గిరులు సీతాదేవే దాటింది కదా మరి. చచ్చా, ఏం చేద్దాం ఇప్పుడు, ఎక్కడని వెతుకుదాం? ఇంతకీ మా కుటుంబాలన్నీ ఏమయ్యాయో తెలుసా? అడిగాడు అర్జున్. అందరూ బాగానే ఉన్నారు. ఆ ఎదర ఇంకా 1 మైలు దూరం పోవాలి. అక్కడ ఊళ్ళో పంచాయతీ ఆఫీసులో అదేదో వరదల కమిటీ జనమట, ఆఫీసర్లు కూడా ఉన్నారు. ఆ ఊళ్ళోనే అక్కడక్కడ సర్దుకున్నారట గొప్పోరి కుటుంబాలన్నీను. అదైనా వినటమే గానీ మాకు వివరంగా తెలీదు. సరే అయితే ఫ్లడ్ రిలీఫ్ కమిటీ కూడా ఏర్పడిపోయిందన్నమాట అప్పుడే. జీపు ముందుకు కదిలింది. ఆఫీసులో కనుక్కోగా విన్న విషయాలన్నీ నిజమేనని తెలిసింది. అర్జున్ ఊళ్ళోకి పోయి కనుక్కున్నాడు. ధర్మయ్య, రెడ్డి, ఆఫీసర్ కారణం ఒకరేమిటి, అందరి కుటుంబాలు బాగానే ఉన్నాయి. ఎటొచ్చి పొలాలలో అక్కడక్కడ పనులతో ఉండిపోయిన వాళ్ళు, అయ్యో ఎక్కడికి పోము, ఇది మనం పుట్టి పెరిగిన గడ్డే అనుకుని ఇల్లు వదిలి రాని వాళ్ళు జాడలేరు. ఆస్తులు పోయినా ప్రాణాలు ముఖ్యమని పారిపోయిన వారంతా పొరుగుళ్ళొచ్చి బాగానే ఉన్నారు. పశు నష్టం మాత్రం విపరీతంగా ఉంది. ఆశ్రమంలోని ముగ్గురు వ్యక్తులు మాత్రం ఎవరికి తెలియదు ఏమయ్యారో. బొత్తిగా అదురుపాటుగా నిల్చున్న పాటున పరిగెత్తటం వలన ఒకరి ధ్యాస ఒకరికి లేకుండా పోయింది. కొందరు ఇళ్ల కప్పుల మీద, వృక్షాల మీద ఎక్కి ప్రాణరక్షణ చేసుకోవటం సహజం. వారు వెలికి రానంత మాత్రాన ఏమో అయిపోయారని కంగారు పడనక్కర్లేదు. అటువంటి రక్షణార్థమే హెలికాప్టర్లు వచ్చున్నాయి. ఆహార పదార్థాలతో కూడా 1 గంటలో బయలుదేరబోతున్నాయి. మీరు ధైర్యంగా ఉండండి అన్నాడు ఫ్లడ్ రిలీఫ్ కమిటీలో ఆఫీసర్.
చక్రధరం ఆ ఆఫీసర్కు తనను తాను పరిచయం చేసుకున్నాడు. తన విద్య, ఉద్యోగ విషయాలు, విమానాలు నడపటంలో లోగడ తనకు గల నేర్పు, అనుభవాలు క్లుప్తంగా చెప్పాడు. నా స్థితిని ఇంతకంటే చెప్పలేను. ఒక్క మొక్కలో నేను సర్వం కోల్పోయాను. కానీ ఒక్క ఆశాదీపం మాత్రం మనసులో మెరుస్తూ ఉంది. నా తల్లి, భార్య మా చక్రపురంలో ఉండాలి. వారిని వెతుక్కుంటున్నాను. దయతలచి హెలికాప్టర్ ఒకటి నన్ను నమ్మి నాకివ్వండి అని అడిగాడు. ఆఫీసర్ వదనంలో ఆశ్చర్యం స్పష్టంగా కనిపించింది. ఇతడెవడు, మతుందా లేదా అన్నట్టుంది అతడి చూపు. చక్రధరం వాలకం కూడా అందుకు తగ్గట్టుగానే ఉంది. మీ మనుషులు వెళ్ళేటప్పటికి ఇంకా ఆలస్యమవుతుంది. అదీగాక పైనుండి నీటిలో మునిగి ఉన్న ప్రదేశాన్ని గుర్తుపట్టగలగాలి. వారికంటే నేను ఆ పని తేలిగ్గా చేయగలను. ప్లీజ్ నన్ను నమ్మండి అన్నాడు. బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసరు శేఖరు కూడా నచ్చజెప్పిన తర్వాత కొంత జాలి కలిగి ఆ ఆఫీసర్ కడకు అంగీకరించాడు. గొప్ప సంతోషంతో అతడికి కృతజ్ఞతలు తెలిపి ఆ హెలికాప్టర్ల దగ్గరకు నడిచాడు చక్రధరం. ఒకదాన్ని పరీక్షిస్తూ ఉండగా కొద్ది దూరంలో విశ్రాంతి తీసుకుంటున్న పైలట్స్లో ఒక అతను లేచి గబగబా దగ్గరకు వచ్చాడు. చక్రధరం అని సంబోధిస్తూ. ఓ జయరాం, నువ్వేనా? అతడిని చూసిన సంతోషంలో ప్రఫుల్లమైన వదనం తిరిగి విషాదాచ్ఛాదితమైంది. విషయం విన్న జయరాం చాలా బాధపడ్డాడు. విశ్రాంతికేంలే పద, నేను వస్తాను అన్నాడు. నువ్వు వస్తావా ఇప్పుడు? అవును, అమృతం పెట్టిన వందనాదేవి గారిని అమ్మలా ఆదరించిన ఆశ్రమాన్ని మర్చిపోగలనా? ఆ వేళ తిని వెళ్ళాను, ఇవాళ ప్రత్యుపకారం చేస్తాను అని బయలుదేరాడు. మెల్లిగా హెలికాప్టర్ గాలిలోకి లేచింది. పావు గంటలో అనుకున్న ప్రదేశం చేరారు. కానీ ఎక్కడి చక్రపురం? ఒక మాదిరి డాబాలు కూడా మునిగిపోయాయి. ఊరు మొత్తానికి ఉన్న రెండు మేడల పై అంతస్తులు, అక్కడక్కడ వృక్షాగ్ర భాగాలు మాత్రం కనిపిస్తున్నాయి. ఆ నీటిపైన అంతా ఏకనదిలాగా కెరటం లేస్తోంది. రామయ్య మేడ ప్రేతకళతోనే ఉంది. రెండవ దాంట్లో అయినా మనుషులు లేరు. ఎంత వెతికినా చెట్ల మీద బండ్ల మీద మనుషులు కనిపించలేదు. మొత్తం ఊరి మీద 3 సార్లు వలయాలు చుట్టింది హెలికాప్టర్. కడకు ఊరు దాటి పొలాలపైకి ఎగరసాగింది. చూడండి, ఆ చెట్టు మీద ఏవో దుస్తుల్లా కనిపిస్తున్నాయి, ఎవరో ఉన్నారనుకుంటాను జైరాం అన్నాడు. పరీక్షగా చూశాడు చక్రధరం. అవును, రంగుల దుస్తులు, స్త్రీయే అనుకుంటాను అంటూనే ఆ చెట్టు దగ్గరకు పోనిచ్చి నిచ్చెన కిందకు దింపారు. శబ్దం విని పైకి చూసిన ఆ యువతి మొదట భయంగా చూసింది. ఆ నిచ్చెన పట్టుకో, ఎక్కి పైకిరా, శక్తి కొద్దీ అరిచాడు జయరాం. ఆ యువతి ఆనందంతో అలాగే చూసింది. కానీ ఆమె వందన కాదు, ఊళ్ళోని ఎవరో యువతి.
మేకల్ని కాస్తున్నాను బాబు, ఇక్కడ నిన్న మధ్యాహ్నం ఉన్నట్టుండి నీరు ఉప్పెనలా వచ్చి మూసేసింది. దారి లేక ఈ చెట్టెక్కి ఏ దేవుడైనా వచ్చి రక్షించకపోతాడా అని చూస్తున్నాను. ఒక పక్క ఆకలి, ఇక ఇలాగే మాడి చావాలనుకుంటూ ఉంటే మీరెవరో దేవుళ్ళలాగే వచ్చారు అంటూ దండం పెట్టింది ఆ యువతి. జయరాం జేబులు తడిమి బిస్కెట్ ప్యాకెట్ తీసిచ్చాడు. ఆ యువతి ఆనందం చెప్పతరం కాదు. హెలికాప్టర్ను పోనిస్తూ అంతవరకు మౌనంగా ఉన్న చక్రధరం, అయితే అమ్మాయి నువ్వు నన్ను గుర్తుపట్టలేదా అని అడిగాడు. ఆమె బిస్కెట్లు తింటూ ఓ నిమిషం పరీక్షగా చూసింది. మీరా డాక్టర్ బాబు, అంతగా సిక్కిపోయారేటి, తలకా కట్టేటి, అందుకే ఆనవాలు పట్టలేదు అంది. పోనీ గాని మా ఆశ్రమంలో అమ్మగారు వారు ఏమైపోయారో నీకేమన్నా తెలుసా? ఒక్క క్షణం ఆలోచించిన ఆమె, నాకేం తెలియదు బాబు, కానీ మేకల్ని చేలోకి తోలుకొచ్చేటప్పుడు వందనమ్మను చూశాను. అక్కడ శ్మశానం కాడ తులసి కోటకు పూజ చేస్తూ ఉండాది. ఓ, ఏదో జ్ఞప్తికొచ్చినట్లు అన్నాడు చక్రధరం. దారిలోనే కొందరు మనుషులు ఆ విషయం చెప్పారు, నేను మర్చిపోయాను ఈ కంగారులో అంటూనే ఊరికి దక్షిణం వైపుగా హెలికాప్టర్ తిప్పాడు. అరెరే, ఎవరో పాపాయి పాపం ఉయ్యాలతో సహా కొట్టుకుపోతోంది అన్నాడు జయరాం. చక్రధరం కూడా చూశాడు. పాపం ఎలా ఇప్పుడు, పెద్దవాళ్ళైతే నిచ్చెన పట్టుకుని ఎగబాగుతారు, పసిపాప ఎలా? మాట్లాడుతూనే జయరాం వైపు చూశాడు చక్రధరం. జయ, డ్రైవింగ్ నువ్వు తీసుకో, నేను ఈదగలను, కిందికి దూకి ఆ పాపను నేను తీస్తాను అన్నాడు. ఒక్క క్షణం చూసి జయరాం అన్నాడు, నేను ఈదగలను, కానీ నీ మెదడు బొత్తిగా పనిచేయటం లేదు కనుక జాగ్రత్తగా ఉండు, అటువంటి పనులేవీ చెయ్యకు. నేను నిచ్చెన మీదకు దిగుతాను, నువ్వు ఆ ఉయ్యాల దగ్గరకు పోనిచ్చి కాస్త కిందకు దింపు. నేను ఆ బేబీని తొట్టిలో నుంచి నిచ్చెన మీద నుంచి అందుకుంటాను, నా చేతి నుండి ఈ అమ్మాయికి అందిస్తాను, ఏమంటావు? సరే అంటూనే అట్లా అతడు చెప్పినట్టుగానే నడిపాడు చక్రధరం. అనుకున్నట్టుగానే పథకం బాగా నెరవేరింది. కానీ కేరు కేరున ఒకటే గోలెత్తిపోతుంది ఆ పాప. ఏం చెయ్యాలి ఎలా అనుకుంటూ ముఖాలు చూసుకున్నారు. ఏదైనా తక్షణం ఆహారం పడాలి, ఊరుకోవాలి అంది ఆమె. సరే, ఇంతవరకు ఏడ్చింది, మరి కొంచెంసేపు ఏడిస్తే మాత్రమే, కానీ ముందు మన పని చూడు, అటు నడుపు అన్నాడు జయరాం. కాదు జయ, గంభీరంగా అన్నాడు చక్రధరం. రక్షించిన పాప ప్రాణాలను కాపాడవలసిన బాధ్యత మనపైనే ఉంది. స్వపర భేదం ఉండరాదు. మన వారి కోసం మనం తహతహలాడుతున్నట్లే ఈ పాప కోసం ఆత్మీయులు ఎంత పరితపిస్తున్నారో. అదీగాక ప్రభుత్వం నిన్ను హెలికాప్టర్లను పంపింది ప్రజలందరి కోసం, కానీ నా ఒక్కడి కోసం కాదు కదా. ఆఫీసర్ దయతలిచి నాకు ఇచ్చారు అంతే అన్నాడు. ఎంత మంచి మనసురా చక్రధరం నీది అంటూనే, ఇదేమిటి ఇటెక్కడికి పోతున్నావు అడిగాడు. అదిగో ఆ దూరాన కొండల మీద చూడు, జనం ఉన్నట్లున్నారు.
వాళ్ళకెవరికో ఈ పిల్లని అప్పగించేసి ఈ అమ్మాయిని కూడా అక్కడ దింపేద్దాం. బహుశా మన వాళ్ళ ఆచూకీ కూడా అక్కడ తెలియొచ్చు. 10 నిమిషాల్లో పోయి కొండ మీద ఆగింది హెలికాప్టర్. అందరూ వచ్చి చుట్టూ మూగారు. వారిలో ఒక స్త్రీ, అదిగో నా తల్లి, నా బిడ్డ అని వచ్చి జయరాం చేతుల్లోని తన బిడ్డను లాక్కుని గుండెలకు హత్తుకుంది. ఆ పాప కూడా మంత్రం వేసినట్లు ఠక్కున ఏడు పాపేసింది. గొల్ల యువతి పోయి తన వారితో కలిసింది. చెట్టు మీద ఉంటే ఈ బాబులు రక్షించారు అంటూ అందరూ వచ్చి జయరాం చక్రధరం కాళ్లపై పడిపోయారు. మా పిల్లలను రక్షించారు, మీ రుణం తీర్చుకోలేము అంటూ ఉంటే కొందరు ఇంకా మా వాళ్ళు అక్కడే ఉండిపోయారు, బాబు వెతికి తీసుకురండి అని బతిమాలుతున్నారు. విసిగిపోయారు స్నేహితులిద్దరూ. ఇదిగో వెళ్తున్నాం తీసుకొస్తామంటూ తమకు తెలిసిన వారి కోసం కలే చూస్తున్న వారికి పరమేశ్వరం కనిపించాడు ఒక చెట్టు కింద విచారంగా ఎటో చూస్తూ. పరం ఒరేయ్ పిలిచాడు చక్రధరం. విచారంగా తల వాల్చుకుని వచ్చాడు పరమేశ్వరం. నువ్వేం అడుగుతావో నాకు తెలుసు, అందుకే చెప్పలేక ఇక్కడ నిల్చున్నాను. ఏం జరిగిందో త్వరగా చెప్పు పరం. అతడి చేతులు పట్టుకున్నాడు చక్రధరం. మన ఊరు మొత్తం మీద పెద్ద జననష్టమేమీ జరగలేదు. అందరూ అక్కడకు ఇక్కడకు పోయి సుఖంగానే ఉన్నారు. ఎక్కడో నలుగురు ఐదుగురు కదల్లేని ముసలమ్మలు ఇద్దరు. చట్! జయరాం అడ్డు తగిలాడు. ఈ సోదంతా మాకెందుకు? వందన గారు వాళ్ళు ఎక్కడున్నారో చెప్పు. అదే వాళ్ళు అజలేరు. ఆశ్రమంలో మనుషులెవరూ బతికి బయటపడ్డట్టు లేరు. హా? చక్రధరం నిస్పృహతో అంతకంటే మాట్లాడలేకపోయాడు. ఛా, నీ బుద్ధి పోగొట్టుకున్నావు కాదు, ఇటువంటి విషయం ఇంత మెల్లగా నా చెప్పటం. పరమేశ్వరాన్ని విసుక్కుంటూ, పదరా చక్రి, మనం వెళ్ళి ఎతుకుదాం అన్నాడు జయరాం హెలికాప్టర్ వైపు నడుస్తూ. ఇంకెందుకురా, నెత్తిన చేతులు వేసుకుని నిస్పృహతో అన్నాడు చక్రధరం. ఛా, అట్లా నిరాశపడకు, లే, నీ మంచితనమైనా నీ వందనను నీకిస్తుంది అని ధైర్యం చెప్తూ ఎలాగైతేనే తిరిగి చక్రధరాన్ని హెలికాప్టర్లోకి ఎక్కించి ఈసారి డ్రైవింగ్ తాను తీసుకున్నాడు జయరాం. నువ్వు దారి మాత్రం చెప్తూ ఉండు అని రయ్యిన ఒక్కసారిగా లేవదీశాడు పైకి. తిరిగి పావు గంటలో చక్రపురం పరిసరాల్లో ఉంది హెలికాప్టర్. నువ్వు జాగ్రత్తగా చూడు, నేను నీటికి దగ్గరగా పోనిస్తాను అంటూ క్రిందికి దింపి వలయాకారంగా తిప్పసాగాడు జయరాం. 2 నిమిషాలు చూసి, పద అలా కొంచెం ఎదరికి పోనీ, అక్కడ దిబ్బల మీద అటు చూడు. జయరాం కూడా అటు దృష్టి సారించాడు. అవును, ఆ గోరీపై ఎవరో కూర్చున్నట్టుంది కదూ ఆ చెట్టు కింద దిబ్బ మీద. మరుక్షణంలో హెలికాప్టర్ అక్కడుంది. గోరీపై కూర్చుని రెండు మోకాళ్ల మీద ఆనుకున్న చేతులపై తలవాల్చుకుని కూర్చుంది ఒక స్త్రీ. వందనే, సందేహం లేదు, ఆ జెర్రీ పువ్వుల ఆకాశ నీలపు చీర వందనదే సంతోషంగా అరిచాడు చక్రధరం. ఇప్పుడు గుర్తుకొస్తోంది, మా అత్తయ్య సమాధి ఇదే.
ఇటు చూడదేంటి? హెలికాప్టర్ను కిందికి పైకి దింపుతూ అన్నాడు జయరాం. అదే నేను చూస్తున్నాను అంటూ చక్రధరం వందనా అని సాధ్యమైనంత పెద్ద గొంతుతో అరిచాడు. ఆ కేక ఆమెకు వినిపించినట్లు లేదు. కానీ కొద్దిసేపటికి బలవంతంగా తలెత్తిన ఆమెను చూసి వందనా అని ఆశ్చర్యానందాలతో అరుస్తూ త్వర త్వరగా నిచ్చెన కిందకు దింపాడు. కొద్దిసేపు ఆశ్చర్య విభ్రాంతులతో అట్లాగే కూర్చుండిపోయింది వందనాదేవి. కడకు నిచ్చెన మొదటి నుంచి అరుస్తున్న చక్రధరాన్ని గుర్తుపట్టగలిగింది. నీరస వదనం విప్పారింది. త్వరగా లేచి అతడు చెప్పినట్లే ఆ నిచ్చెనను రెండు చేతులతో గట్టిగా పట్టుకుంది. హెలికాప్టర్ వేగం తగ్గి కొంత పైకి లేచి మెల్లగా ప్రయాణించసాగింది. అతి ప్రయాసతో చక్రధరం సాయంతో ఒక్కొక్క మెట్టే ఎగబాకి లోనికొచ్చింది వందనాదేవి. వందన ఆప్యాయత ఉట్టిపడగా దగ్గరకు తీసుకున్నాడు చక్రధరం. బావా! కన్నీటితో అతడి చేతుల్లోకి వాలిపోయిన వందన వెంటనే స్పృహ తప్పిపోయింది. అయ్యో వందన! ఆమెను పట్టి కుదిపేశాడు చక్రధరం. కంగారు పడకు అంటూ వారించాడు అంతా చూస్తున్న జయరాం. నీరసంతో ఆనందంతో శోషొచ్చినట్లుంది. త్వరగా మన ఆఫీసుకు పోనిస్తాను, అక్కడ మన వాళ్ళంతా కూడా ఉన్నారు కదా. మరి మా అమ్మగారు మామయ్య వాళ్ళ సంగతి ఏంటి అన్నాడు చక్రధరం. జయరాం మొదట మాట్లాడలేదు. కాసేపటికి అన్నాడు, డ్రైవింగ్ నువ్వు తీసుకో, నేను దిగిపోతాను, ఈది చూస్తాను ఆశ్రమంలో. వద్దు, మా అదృష్టం ఎలా ఉంటే అలా అవుతుంది. ఈ వరదకు భూమి గోడలు కూడా నానుంటాయి. ఏ గృహం ఎప్పుడు నేలకూలుతుందో, ఏ వృక్షం ఎప్పుడు పెళ్లగించబడుతుందో తెలీదు అన్నాడు చక్రి. ఏం పర్వాలేదు, నేను వెళ్ళగలను. వద్దు, స్థిరంగా తల అడ్డంగా ఊపాడు చక్రధరం. వెళ్ళినా లాభం ఉండదు, నాకు తెలుసు. నా స్వప్నం యథార్థమే. అమ్మ లేదు, మామయ్య లేడు, ఇక ఎవరిని వెతకాలి? త్వరగా వందననైనా బ్రతికించుకొని నన్ను. వస్తున్న దుఃఖాన్ని బిగపట్టి కంపిస్తున్న పెదవులను పళ్లతో నొక్కి ముఖం పక్కకు తిప్పుకున్నాడు. ఏమిటా స్వప్నం? ఏం లేదులే, త్వరగా పోని. వేగం హెచ్చించాడు జయరాం. 10 నిమిషాలు గడిచాయి. కిందికి చూస్తున్నావా అడిగాడు జయరాం. ఏం అంటూనే కిందకు పరికించిన చక్రధరం, 2 నావలు తిరుగుతున్నాయి, బహుశా మన కమిటీ వాళ్ళవే అయ్యుంటాయి అన్నాడు. అవును, నా మాట విను చక్రధరం, నేను ఒక నావలోకి దిగిపోతాను, నువ్వు డ్రైవింగ్ తీసుకో. నేను దిగగానే నువ్వు చక్రపురం వెళ్ళిపో ఆమె గారితో మన వాళ్ళ దగ్గరకు అన్నాడు. సరే. జయరాం స్థానం చక్రధరం తీసుకున్నాడు వందనను పక్కగా పడుకోబెట్టి. నిచ్చెన కిందకు దింపుకుని జయరాం జాగ్రత్తగా ఒక నావలోకి దూకాడు. నావ ఓసారి అటు ఇటు ఊగి మళ్ళీ సర్దుకుంది. అందులో ఆఫీసర్లతో పాటు శేషారెడ్డి కూడా ఉండటం చూసి తృప్తిగా నిట్టూరుస్తూ నిచ్చెనను పైకి మడిచేసి మెల్లగా హెలికాప్టర్ను పై పైకి తీసుకుపోయి వేగం హెచ్చించాడు చక్రధరం. చూస్తూ ఉండగానే నావల వారికి ఆ హెలికాప్టర్ కనుమరుగైపోయింది.
సేద తీరి కష్టసుఖాలను ఒండొరులతో చెప్పుకొని పరితపిస్తున్న వందనా చక్రధరాలను ఖిన్న వదనాలతో సమీపించారు రెడ్డి మొదలైన బృందం. అమ్మ జాడ కానీ మావయ్య జాడ కానీ ఎక్కడా తేలలేదు, శక్తి వంచన లేకుండా వెతికాం అని చెప్పారు. విషాదమూర్తి చక్రధరం ఏమీ మాట్లాడలేదు. వందన కళ్ళు తుడుచుకుంటూ అంది, నేనే చేతులారా చంపేసుకున్నాను నాన్నను అత్తయ్యను. నేనే చెంత ఉంటే ఇలా జరిగేది కాదు. కాదు తల్లి అనునయించాడు ధర్మయ్య, నువ్వు అలా బాధపడకు. వారిద్దరి కోసమే వచ్చిన మృత్యువు నిన్ను దూరంగా తోసేసింది అంతే అన్నాడు. మూడవ దినం తెల్లవారేసరికి వరద ఎంత ఉధృతంగా హడావుడిగా వచ్చిందో అంత వేగంగానూ అంత ఆశ్చర్యంగానూ తీసిపోయింది. ఇసుక మేటలు వేసిన పొలాలు, కూలిన ఇళ్ళు, నేలపాలైన వృక్షాలు, వరద తీసిన ఆనవాళ్లతో, అడుగు వేస్తే జారిపోతున్న బంకమట్టితో కళావిహీనమైన వీధులు, అక్కడక్కడా భయోత్పాతం కలిగిస్తున్న మనుషుల పశువుల కుక్కల శవాలు, మనుషులు నిల్చున్న పాటున పారిపోగా వీధి పాలై వరదలో పడి కొట్టుకుపోగా మిగిలి మట్టిలో కూరుకుపోయిన సామాగ్రి ఒకటేమిటి, ఆ భీతాంగమంతా వర్ణింపశక్యం కానిది. నదీమ తల్లి విశ్వరూపంలో విలయతాండవం చేసిన చిహ్నాలన్నీ మంచి చెడులన్నింటినీ ప్రక్షాళన చేసేసి వెళ్ళిపోయింది. ఏడ్చేవారు, అంతకంటే అనర్థాలు జరగనందుకు సరిపెట్టుకుని ఆనందించేవారు, భయోద్వేగాలతో మరేం కానాల్సి వస్తుందో వినాల్సి వస్తుందోనని ఆందోళన చెందేవారు. ఎటు చూసినా విషాదమే, ఎవరిని చూడమైనా హాహాకారాలే. కళ తరిగిన ప్రకృతి ఎదరగిలిన ప్రజ. మాధవయ్య ఆశ్రమమంతా మోగగా ఏడుస్తున్నట్లు ఉంది. పడిపోగా మిగిలిన చెట్లు విచారంగా తలలు వాల్చి ఉన్నాయి. తులసి కోటంతా మట్టి కొట్టుకుంది. గోడలు గుమ్మాలు సర్వం రేగడ మట్టిమయం. ఏ సమయంలో సందర్శించినా పవిత్రార్చనలో పూజాస్తవమో పుణ్యకావ్య పఠనమో ప్రాప్తింపచేసే ఆశ్రమం నేడు బొగులు బొగులుమంటున్నది. చక్రధరం పరివారం బెదురుతోనే లోపలికి ప్రవేశించారు ఆశ్రమంలోకి. పూజాగృహంలోకి ప్రవేశిస్తూనే అందరూ ఒక్కసారిగా కెవ్వుమని శిలల మాదిరి నిలబడిపోయారు. దైవ మందిరం ముందు సాష్టాంగ ప్రణామం అనరిస్తున్నాడు మాధవయ్య. మందిరానికి ఎడమ పార్శ్వాన లక్ష్మీదేవి దైవానికి నమస్కరిస్తున్నట్లే స్థిరంగా కూర్చుని ఉంది. పూర్తిగా బంకమన్నులో మునిగిపోయి దైవ మందిరము విగ్రహాలు పూర్వపు స్థానంలో ఉన్నాయి, చెక్కు చెదరకుండా. ఇదేం విచిత్రం! నివ్వెరపాటుతో నిలబడిపోయిన ప్రేక్షకుల నుండి కొద్దిసేపటికి గుండె ధైర్యం కలవడైన చక్రధరం ముందుకు వెళ్ళాడు. చొరవగల శేషారెడ్డి అతన్ని అనుసరించాడు.
నారాయణ నారాయణ, ఆ చిద్విలాసుని అర్చిస్తూనే అసువులు బాసిన అదృష్టవంతులు అన్నాడు ధర్మయ్య మంద్ర గంభీరంతో వందనమనరుస్తూ. ఆశ్చర్యం, ఈనాటికి శరీరాలు పాడవలేదు, ఉబ్బిపోలేదు, సజీవంగా ఉన్నట్లే ఉన్నారు అనుకుంటూ శరీరాలను సరిగ్గా తీసి పడుకోబెట్టారు. ఏమిటి చిత్రం? అందరూ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ధర్మయ్య అన్నాడు, చిత్రమేం లేదు, వారు మానవులు కారు, నిస్వార్థ నిష్కళంక దేవతామూర్తులు. అందుకే అలా భగవద్ధ్యాన ముద్రలోనే భగవత్పాదాల చెంతనే ప్రాణాలు విడిచారు. ఆలోచన పూర్వకంగా అంటున్నట్లు అన్నాడు శేషారెడ్డి. మొన్న మనల్ని ఆసుపత్రికి సాగనంపాక తిరిగొచ్చి దైవ ప్రార్థన చేసినట్లుంది అమ్మ. సరే, మామయ్యకి ఎప్పుడూ అదే పని కదా. ఆ భక్తి పరవశ స్థితిలోనే బాహ్య ప్రపంచ స్మృతి లేనప్పుడే వరదొచ్చుంటుంది. నిర్మలంగా ఆ దైవంలో ఐక్యమయ్యారు. ఎంత అపూర్వం! ఆ ఇద్దరి పాదాలను పదే పదే స్పృశిస్తూ ఆ పాదాలపై తలవాల్చాడు చక్రధరం. మీ భగవదైక్యం అచిరకాలంలోనే సంభవించగలదని నా అంతరాత్మ ముందే గ్రహించింది. అందుకే నాకు తెలియకుండానే నన్ను ఈ పాదాలపై పడవేసింది. మీ అపూర్వ ఆశీర్వాదాలు పొందటం తర్వాత లభ్యం కాదని వెళ్లే ముందు మీ అమృత హృదయాల ఆశీర్వాదాలను లభింపచేసింది మాకు. ఆ ఆశీర్వాద బలమే మమ్మల్ని సదా కాపాడగలదు. అప్పటి ఆ ప్రశాంత మూర్తులే ఎల్లప్పుడూ నా నేత్రాల్లో నివసిస్తాయి. వందనాదేవి మరింత శోకిస్తుందని ఆమెను ఓదార్చటం ఎవ్వరికీ సాధ్యపడదని అనుకుంటూ అందరూ ఆమె వైపు చూశారు. కానీ అందరికీ ఆశ్చర్యమే అయింది. వారి ఊహలు నిజం కాలేదు. నిశ్చలంగా దైవ మందిరానికి అభిముఖంగా నిలిచి అవనత నేత్రయై నమస్కార బద్ధురాలై నిర్మల మంద్రస్వరంతో దైవాన్ని ప్రార్థిస్తోంది. పవిత్ర మానస పుష్పాలతో సంవత్సరాల తరబడి నిన్ను అర్చిస్తున్న ఈ మానవాతీతుణ్ణి, ఈ విరాగిని ఇన్నాళ్లకు అనుగ్రహించావా తండ్రి? నీ సాన్నిధ్యం పొందటానికి అహోరాత్రులు అలమటించిన ఈ అశాంత హృదయుణ్ణి, అనేక బాధావమానాలకు గురి అవుతూ నిత్యం నీ పొందుకై పరితపిస్తున్న ఈ అమృత హృదయురాల్ని ఇంతకాలానికైనా నీ చెంతకు చేర్చుకున్నావు. అపూర్వ వ్యక్తులైన ఈ అన్నా చెల్లెళ్లను శాశ్వతంగా నీలో ఐక్యం మనరించుకు, తిరిగి ఈ స్వార్థ ప్రపంచంలో పడవేయకు. ఆమె మనోనిశ్చలతకు అందరూ ఆశ్చర్యపోయారు. చక్రధరం మెల్లగా లేచి వెళ్ళి వాలి ఉన్న ఆమె శిరస్సును మృదువుగా నిమురుతూ వందనా అని పిలిచాడు ఆర్ద్రస్వరంతో. మెల్లగా తలెత్తి నిర్మల దృష్టులతో అతన్ని చూసింది వందనాదేవి. అందరూ అన్ని దారులు పట్టిపోయారు. ఇక నీకు నేను, నాకు నువ్వు మిగిలాం అన్నాడు. అవును, నిశ్చలంగా ధరణి వైపు చూస్తూ అంది వందన. కష్టాలలో కాలి ఉన్న రెండు జీవితాలు ఒకటయ్యాయి. ముందు ఏమి కానున్నదో.
ఆ ఇద్దరి శిరస్సులను నిమురుతూ ప్రేమార్ద్ర హృదయంతో అన్నాడు ధర్మయ్య. శంఖంలో పోస్తే గాని తీర్థం కాదు. కష్టాలలో మునిగి తేలనిదే అది మానవ జీవితం కాదు. కష్టాలన్నీ ముందే సమసిపోయాయి. ఇక మీ భౌతవ్యమంతా కళ్యాణప్రదమే. ఆ అన్నా చెల్లెళ్ల ఆత్మశాంతికై అందరూ ముక్త కంఠంతో ఆలపించిన భక్తి గీతాలతో ఆ ఆశ్రమమే కాదు, చక్రపురమే ప్రతిధ్వనులీనుతూ పవిత్రమైంది. నిత్య కళ్యాణ విభాజిన్ శంఖచక్ర విభూషిత శ్రీనివాస జగన్నాథ జయశ్రీ వెంకటేశ్వర. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.